ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేశారో లేదో, సైన్స్ అయినా స్పిరిచువాలిటీ అయినా రెండూ చెప్పేది ఒకటే విషయం, కానీ చెప్పే భాష వేరు. ఈ విషయాన్ని ఆల్బర్ట్ ఐన్స్టైన్ కూడా చెప్పారు. పూర్వం ఇండియాలో అక్షరాస్యత రేటు చాలా తక్కువగా ఉండేది. ఏదైనా ఒక మంచి విషయాన్ని సైంటిఫిక్ లాంగ్వేజ్లో చెప్తే అర్థమయ్యేది కాదు, మూర్ఖంగా మాట్లాడుతున్నారు అనుకునేవారు. అందుకనే వారికి మతం, దేవుడి పేరుతో చెప్పడం మొదలుపెట్టారు. ఇప్పుడు మనం పాటిస్తున్న ఆచార వ్యవహారాలన్నీ మన పురాణాల్లో శాస్త్రీయంగా నిరూపించినవే ఉంటాయి. అలాంటి వాటిలో కొన్ని ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాం. ఇప్పటి వరకు జరిగిన తవ్వకాల్లో బయటపడ్డ పురాతన శివలింగాల్లోనే పురాతనమైనది హరప్పా మొహంజదారో సైట్లో దొరికిన సింధు నాగరికత కాలానికి చెందింది. ఇది కామన్ ఈరాకి ముందు 3000 సంవత్సరాలు, అంటే 5000 సంవత్సరాల క్రితం నాటిదే. రామాయణంలో రావణుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి శివలింగాన్ని ప్రతిష్ఠించి ఘోర తపస్సు చేశాడు. ఆస్ట్రనామికల్ క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఆ శివలింగం కామన్ ఈరాకి 5114 సంవత్సరాల నాటిదని, అంటే 7000 సంవత్సరాల క్రితం నాటిదని అంచనా. అంటే భూమి మీద అనాదిగా పూజలు అందుకుంటున్నది శివుడే అని అర్థమవుతుంది. శివలింగాన్ని పూజించేది కేవలం హిందువులే అనుకుంటే పొరపాటే. ఈజిప్షియన్స్ కూడా శివలింగాన్ని పూజించేవారు, కానీ వారు ప్రయపాస్ అని పిలిచేవారు. అలాగే Israel, Palestinian, Babylon, South Africa దేశాల్లో కూడా ఆరాధించేవారని చరిత్ర చెబుతోంది. శివలింగానికి అంతటి మహత్యం ఎలా వచ్చింది? నిజంగా శివుడు అంత శక్తివంతుడా, లేక శివలింగాన్ని పూజించడంలోనే సైన్స్ దాగి ఉందా? ఇవన్నీ తెలుసుకోవడానికి మనం కొంచెం డీప్గా ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. భాగవతంలోని 3వ స్కంధంలో 1వ అధ్యాయంలో మొదటి 2 శ్లోకాల్లో రాసిన ప్రకారం మనం మెటీరియల్ని డివైడ్ చేసుకుంటూ పోతే చివరగా స్మాలెస్ట్ పార్టికల్స్ పరమాణువులు మిగులుతాయి. వాటిని మనం ఇక డివైడ్ చేయలేమని రాసుంది. అలాగే 5వ శ్లోకంలో 2 పరమాణువులు కలిస్తే ఒక అణువు అవుతుంది, 3 పరమాణువులు కలిస్తే ట్రై ఆటమిక్ మాలిక్యూల్ అంటే త్రిశరేణువు అవుతుంది అని రాశారు. ఇది 1652 BCలోనే, అంటే సుమారు 3652 సంవత్సరాల క్రితమే భాగవతంలో రాశారు. 1808లో జాన్ డెల్టాన్ ఆటమిక్ స్ట్రక్చర్ గురించి చెప్పారు. ఒక ఆటంలో ప్రోటాన్స్, న్యూట్రాన్స్ రెండూ కలిసి న్యూక్లియస్ అవుతుంది. ఆ న్యూక్లియస్ చుట్టూ నెగటివ్ ఛార్జ్ ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయని చెప్పాడు. ఈ ప్రోటాన్స్, న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్ని సబ్ ఆటమిక్ పార్టికల్స్ అంటారు. ఈ సబ్ ఆటమిక్ పార్టికల్స్ని పరమాణువులు అంటాం. ఈ విషయాన్ని 200 సంవత్సరాల క్రితం సైన్స్ చెప్తే మన వేదాలు 3600 సంవత్సరాల క్రితమే చెప్పాయి. ఆలయ నిర్మాణం ఎన్నో శాస్త్రాల్ని ఆధారంగా చేసుకుని నిర్మిస్తారు. ఆగమ శాస్త్రం, అలంకార శాస్త్రం, ఉపాసనా శాస్త్రం, దర్శనీయ నియమాలు శోధించి వాటి ప్రకారమే ఆలయాన్ని నిర్మిస్తారు. అలా కట్టిన ఆలయాలన్నీ శక్తి కారకాలుగా మారతాయి. కానీ ఇప్పుడు కడుతున్న ఆలయాలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డిజైన్ చేసుకుంటున్నారు. అవి ఆలయాల పరిధిలోకి రావు. అసలు ఆలయాలు అంటే పవర్ఫుల్ ప్లేసెస్ అని చెప్పుకోవాలి. ఇండియాలో 12 జ్యోతిర్లింగాలున్నాయి. ఇవన్నీ కూడా ఆగమశాస్త్రానుసారం కట్టబడ్డాయి. ప్రతి లింగానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ 12 జ్యోతిర్లింగాలోని శివమూర్తుల్ని చూస్తే ఒక్కొక్క మూర్తికి ఒక్కొక్క విశేషం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒక్కొక్క జ్యోతిర్లింగానికి ఒక్కో పవర్, ఎనర్జీ, రేడియేషన్ ఉంటాయి.
ఆరోగ్యం కావాలనుకునేవారు దర్శించేది ఒక లింగం అయితే, ప్రశాంతత కోసం ఒక జ్యోతిర్లింగం, పిల్లల కోసం వేరే జ్యోతిర్లింగానికి వెళ్తూ ఉంటారు. ఇదంతా దేవుడు, భక్తి, నమ్మకం గురించి మాట్లాడుతున్నట్టుగా మీకు అనిపిస్తున్నా చెప్తున్నదంతా శివలింగం వెనక దాగి ఉన్న సైన్స్ గురించే. ఇన్ని రకాల జ్యోతిర్లింగాలు ఉన్నా వీటన్నిటికీ ఒకటి మాత్రం కామన్గా ఉంటుంది, అదే శివలింగం ఆకారం. ఇవన్నీ ఒకే షేప్లో ఒక కోడిగుడ్డు ఆకారంలో ఉంటాయి. ఈ ఆకారానికి వెనకాల ఉన్న అసలైన అర్థం సైన్స్ ఏం చెప్తుందో చూద్దాం. నిజానికి శివలింగాన్ని కేవలం గ్రానైట్తోనే తయారు చేస్తారు. అగ్ని పర్వతం నుంచి బయటకు వచ్చిన లావా కొన్ని సంవత్సరాలకు చల్లబడుతుంది. అలా గట్టిపడిన రాయిని గ్రానైట్ అంటారు. కేవలం దీనితోనే శివలింగాన్ని తయారు చేస్తారు. ఈ గ్రానైట్కి రేడియో యాక్టివ్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇవి ఎనర్జీని తీసుకోవడమే కాకుండా రిలీజ్ కూడా చేస్తాయి. ఈ గ్రానైట్ నుంచి వచ్చిన శివలింగాన్ని టెంపుల్స్లో ప్రతిష్ఠిస్తారు. ఎనర్జీని తీసుకునే పవర్ ఉన్న ఈ శివలింగానికి మంత్రోచ్చారణతో ఎనర్జీని ఇస్తారు. గురువులు శిష్యుడికి మంత్రాన్ని ఎప్పుడూ చెవిలో చెప్తారు కానీ ఎక్కడ రాసివ్వరు. దాన్నే మంత్రోపదేశం అంటారు. మంత్రాన్ని ఒక లయబద్ధంగా ఒకే విధంగా చదవటం ద్వారా మంత్రంలోని శక్తి బయటకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని అలాగే చదువుతూ ఉంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ మంత్రాన్ని తిరగేసి చెప్పినప్పుడు యవాశ మనః అనే శబ్దం పలుకుతుంది. ఇది నెగటివ్ ఎనర్జీ ఇస్తుంది. అలాగే ప్రతి శబ్దంలో ఏదో ఒక శక్తి ఉంటుంది. అది పాజిటివ్గాను లేక నెగటివ్గాను బయటకు వస్తుంది. శివపురాణంలో దీని గురించి చాలా వివరంగా చర్చించారు. చదివిన వారికి ఈ విషయం అర్థమవుతుంది. మంత్ర పఠనం కంటే ఉచ్చారణ ద్వారా ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతాం. శివాలయంలో పండితులు మంత్రోచ్చారణ చేసినప్పుడు ఆ మంత్ర శబ్దం నుంచి వచ్చే ఎనర్జీ గర్భగుడిలో ఎకో రూపంలో మారి గోడలకు రిఫ్లెక్ట్ అవుతుంది. అప్పుడు ఎనర్జీ మల్టిప్లై అవుతుంది. గర్భగుడిలో ఉన్న శివలింగం ఆ ఎనర్జీని తీసుకుని పాజిటివ్ ఎనర్జీగా విడుదల చేస్తుంది. మనం గుడికి వెళ్ళినప్పుడు రెండు చేతులు జోడించి ప్రార్థిస్తాం. అప్పుడు మన చేతిలోని వేళ్లల్లో ప్రెజర్ పాయింట్స్ ఒకదానికొకటి తగులుకుని శివలింగం నుంచి రిలీజ్ అవుతున్న ఎనర్జీని అబ్జర్వ్ చేసుకుంటాయి. అందుకే ధ్యానం చేసేవారు కూడా రెండు వేళ్లను కలిపి ఉంచి ధ్యాన ముద్రలో ధ్యానం చేస్తూ ఉంటారు. శివలింగం నుంచి పాజిటివ్ రేడియేషన్ ఎలా అయితే వస్తుందో అలాగే నెగటివ్ రేడియేషన్ కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. శివలింగం నుంచి వచ్చే ఈ నెగటివ్ రేడియేషన్ని న్యూట్రల్ చేయడం కోసం శివలింగం పైన నిత్యం నీటితో అభిషేకం చేస్తూ ఉంటారు. అభిషేకమైన నీరు రేడియేషన్ వల్ల హెవీ వాటర్గా కూడా మారిపోతుంది. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. అందుకే ఈ వాటర్ని నదుల్లో కానీ చెరువుల్లో కానీ కలిసేలా అరేంజ్మెంట్ చేస్తారు. నిజానికి ఒక శివలింగం ఒక న్యూక్లియర్ రియాక్టర్గా పనిచేస్తుంది. చాలామంది యాంటీ హిందూస్ శివలింగాన్ని హ్యూమన్ జెనిటల్స్తో పోలుస్తారు. లింగంలోని పైభాగం పురుషుడి అంగభాగం అని, కింది పీఠం మహిళ యోని అని అంటుంటారు. కానీ ఇది పూర్తిగా అబద్ధం. మన శాస్త్రంలో చెప్పిన ప్రకారం లింగ్ అనే మాటకు అర్థం చిహ్నం. శివలింగం అంటే శివునికి చిహ్నం అని అర్థం. కానీ ఆ లింగానికి వేరే అర్థాలు చెప్పుకుంటున్నారు.
శివలింగం గురించి మరింత డీప్గా చెప్పుకుంటే ఈ మధ్యకాలంలో కట్టిన గుడుల్లో ప్రతిష్ఠిస్తున్న లింగాకారం అసలు ఆకారం కానే కాదు. శివలింగం అనేది పర్ఫెక్ట్ ఎలిపాయిడ్ షేప్లో ఉంటుంది. అంటే ఒక అండాకారంలో ఉంటుంది. శివుడు ఆది అంతం లేనివాడు. అండాకారాన్ని కూడా ఏది మొదలు ఏది చివర అని చెప్పలేము. అండం అంటే ఎగ్. మనిషి జీవితం ఒక అండం నుంచే మొదలవుతుంది. మరణించిన తర్వాత కూడా శరీరం నుంచి ఎనర్జీ డిజాల్వ్ అవ్వడానికి ముందు ఒక లింగాకారంలోనికే మారుతుందని యాన్షన్స్ చెప్తారు. ఎవరైతే హై స్టేజ్ ఆఫ్ మెడిటేషన్ చేయగలుగుతారో వాళ్ళు వాళ్ళ ఎనర్జీని లింగాకారంలోనే చూస్తారట. విశ్వంలోని గ్యాలక్సీలు కూడా ఎగ్ షేప్లోనే ఉంటాయి. ఆటంలో న్యూక్లియస్ చుట్టూ తిరిగే ఎలక్ట్రాన్స్ కూడా ఎలిప్సాయిడ్ షేప్లోనే తిరుగుతూ ఉంటాయి. శివలింగం అంటే అనంతం అని కూడా అర్థం ఉంది. అనంతం అంటే ఆది అంతం లేనిది. ఈ బ్రహ్మాండం రెండు విషయాలపైన ఆధారపడి ఉంటుంది. ఒకటి ఎనర్జీ, రెండవది మ్యాటర్. మన శరీరం మ్యాటర్తో తయారు చేయబడి అందులోనే ఆత్మ అనే శక్తితో నింపబడి ఉంటుంది. శివుడు పదార్థం మరియు శక్తుల కలయికగా చెప్పుకుంటాం. దాన్నే శివలింగం అంటాం. శివలింగం మన బ్రహ్మాండంలో ఉన్న ఆకృతి లాంటిది లాజికల్గా చెప్పుకోవాలి. అంటే సంపూర్ణ బ్రహ్మాండం ఉండే ఆకారాన్ని ఒక రాయితో తయారు చేసిన లింగానికి మనం పూజ చేస్తూ ఉన్నాం. ఆ లింగాకారంలోనే బ్రహ్మాండం శక్తి అంతా నిక్షిప్తమై ఉంటుంది. గుడులు అనేవి హై ఎనర్జీ సోర్సెస్. మనకి మనం ఎనర్జీని రీఛార్జ్ చేసుకోవడానికి గుడికి వెళ్ళాలి అంటారు. మన పురాణాలు కూడా అలాగే చెప్తూ ఉన్నాయి. ఏదైనా వెట్ ఆబ్జెక్ట్ ఎనర్జీని త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకే గుడిలో ఉన్న పుష్కరిణిలో కానీ కోనేరులో కానీ స్నానం చేసి గుడికి వెళ్ళాలంటారు. శివలింగం ముందు కూర్చుని ధ్యానం చేసినప్పుడు అక్కడ శివలింగంలో ఉన్న శక్తినంతటినీ మనం అనుభవించవచ్చు. పురాణాల్లో జ్ఞానులు మునులు వాళ్ళ థర్డ్ ఐతో చూసిన సైన్స్ను మనకు ముందుగానే అర్థం చేశారు. కానీ మనం కాలక్రమేణా వాటి అసలు మీనింగ్స్ని పక్కన పెట్టి మూఢనమ్మకంగాను లేక ఒక ఆచారంగా మాత్రమే చూస్తూ ఉన్నాం. స్పిరిచువాలిటీ వెనకాల ఉన్న అసలు అర్థాన్ని అందరూ తప్పక తెలుసుకోవాలి.